Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ మిల్క్ పుడింగ్ అండి. ఈ పుడింగ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని గ్యాస్ పైన పెట్టుకొని 500 గ్రామ్స్ వరకు మిల్క్ పోసుకుంటున్నాను. అందులోనే రుచికి సరిపడా, మీకు స్వీట్నెస్కి సరిపడా షుగర్ వేసుకోవాలండి. అలాగే పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి ఈ మిల్క్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మిల్క్ కొంచెం మరగనిచ్చుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చాక నేను డైరెక్ట్ కార్న్ఫ్లోర్ని వేసుకొని వెంటనే కలుపుకున్నానండి, ఉండలు కట్టుకోకుండా. మీరైతే కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకున్న ఒక 5 మినిట్స్కి పాలు అనేవి ఇలా చిక్కబడతాయి. వీడియోలో చూసినట్టు ఇలా చిక్కబడ్డాక పాలను దింపేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇలా ఒక వెడల్పటి బౌల్ తీసుకొని అందులో నేను బటర్ పేపర్ వేసుకొని ఈ బటర్ పేపర్ లోపల మిల్క్ అనేది వేసుకుంటున్నాను. మీరు బటర్ పేపర్ వేసుకున్నా వేసుకోపోయినా ఆప్షనల్ అండి. నేనైతే బటర్ పేపర్ వేసుకొని ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీస్తే ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకవేళ ఫ్రిడ్జ్ లేకపోయినా డైరెక్ట్ అలా వదిలేసేయండి, పాలు అనేవి దగ్గరికి అయ్యి గడ్డగడతాయి. చూసారు కదా, ఇప్పుడు పైగా ఉన్న బటర్ పేపర్ని ఇలా తీసేసుకోవాలి. తీసేసుకున్నాక నేను ఇలా పొడుగు ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మీరైతే మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. నేనైతే ఇలా పొడవు పొడవు ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా పొడుగ్గా కట్ చేసుకొని నిలువులు కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఈ ముక్కలన్నీ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పక్కనుంచేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న పీస్లో నుంచి ఒక పీసుని తీసుకొని నేను ఒక బౌల్లో మిల్క్ పొడి తీసుకొని ఇలా ఈ మిల్క్ పొడిని చుట్టూ స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఇలా ఈ మిల్క్ పుడింగ్కి ఇలా మిల్క్ పౌడర్ని అంటించుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా అంటించుకున్నాక చేతితో ప్రెస్ చేస్తుంటే చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మిల్క్ పుడింగ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.